Welcome back. పిల్లల బాగోగుల కోసం తల్లిదండ్రులు పరితపిస్తుంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతారు. అయితే తన కూతురు కోసం ఓ మాజీ పోలీసు అధికారి సినిమాను తలపించేలా మాస్టర్ మైండ్తో స్కెచ్ వేశాడు. అందులో దృశ్యం సినిమాను తలపించేలా ట్విస్టులు ఉన్నాయి. ఇంతకీ ఆ అధికారి ఏం చేశాడు, చివరికి ఏమైందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
నల్గొండ పట్టణంలోని ఓ కలె ల్యాబ్లో యజమాని హత్య ప్రజలను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. రక్షణ కల్పించాల్సిన పోలీసు అధికారి హంతకుడిగా మారాడు. దేశ రక్షణకు పాటుపడతానని ప్రమాణం చేసిన ఓ నేవీ ఉద్యోగి కిరాయి హంతకుడిగా అవతారమెత్తాడు. తన కూతురు కాపురం నాశనం అవడానికి కారణమంటూ అల్లుడి సోదరుని మామ హత్య చేయించాడు. పట్టణంలోని మణికంఠ కలె ల్యాబ్ యజమాని సురేష్ ని కొందరు వ్యక్తులు రాత్రి సమయంలో అత్యంత కిరాతకంగా హత్య చేశారు. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఈ హత్య జరగడంతో పట్టణ ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు పూర్తి స్థాయిలో లోతైన దర్యాప్తు చేసి హంతకులను పట్టుకున్నారు. సురేష్ను హత్య చేసిన, హత్య చేయించిన వ్యక్తుల వివరాలను పోలీసులు వెల్లడిస్తుంటే సమాజం ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ప్రాణాలు కాపాడాల్సిన లేడీ డాక్టర్ భావ మీద పగతో రగిలిపోతుంటే ఆమెకు సపోర్టుగా ఎక్సైజ్ శాఖలో ఇన్స్పెక్టర్గా పనిచేసి రిటైర్డ్ అయిన ఆమె తండ్రి అల్లుడి అన్నను సుపారీ గ్యాంగుతో కలిసి హత్య చేయించాడు. నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన గద్దపాటి సురేష్ రామగిరిలో మణికంఠ కలే ల్యాబ్ నిర్వహిస్తున్నాడు. అతని తమ్ముడు నరేష్కు హైదరాబాద్కు చెందిన రిటైర్డ్ ఎక్సైజ్ సిఐ మాతరి వెంకటయ్య కుమార్తె డాక్టర్ ఉమామహేశ్వరితో 2017లో వివాహం జరిగింది. కొన్నాళ్ల పాటు సజావుగా సాగిన వీరి సంసారంలో గొడవలు జరుగుతున్నాయి. నరేష్ మరో యువతితో వివాహేతర సంబంధం పెట్టుకుని భార్యను దూరం పెడుతున్నాడు. ఆమెను తీవ్ర వేధింపులకు గురి చేస్తున్నాడు. భార్యాభర్తల మధ్య గొడవలపై కోర్టులో కేసులు నడుస్తున్నాయి. అయితే తన కుమార్తె సంసారం నాశనం కావడానికి అల్లుడి సోదరుడు సురేష్ ప్రధాన కారణమని మాజీ పోలీస్ అధికారి భావించారు. తన అల్లుడు నరేష్ పై గతంలో నేవీలో పనిచేసి రిటైర్ అయి హైదరాబాద్ కొత్తపేటలో స్కౌట్ డిటెక్టివ్ ఏజెన్సీ నడుపుతున్న చిక్కు కిరణ్ కుమార్తో నిఘా పెట్టించాడు. తన అల్లుడైన నరేష్ వివాహేతర సంబంధాన్ని సురేష్ ప్రోత్సహిస్తున్నాడని నమ్మిన వెంకటయ్య ఎలాగైనా సురేష్ హంతమందిస్తే తన అల్లుడు దారికి వచ్చే కుమార్తెతో సఖ్యతగా ఉంటాడని భావించాడు. సురేష్ను అంతం చేయడానికి కూతురు ఉమామహేశ్వరి కూడా ఓకే చెప్పడంతో మాజీ పోలీస్ అధికారి స్కెచ్ వేశాడు. సురేష్ హత్యకు డిటెక్టివ్ కిరణ్ కుమార్తో 15 లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అడ్వాన్స్గా 2 లక్షలు ఇచ్చారు. కిరణ్ కుమార్ తన బంధువైన మూషం జగదీష్కు 3 లక్షలు ఇప్పిస్తానని చెప్పి తన పథకంలో భాగస్వామిగా చేసుకున్నాడు. ఈ క్రమంలో నెల రోజులుగా నల్గొండలో రెక్కి నిర్వహిస్తూ గీతాంజలి అపార్ట్మెంట్లో మణికంఠ కలే ల్యాబ్ నిర్వహిస్తున్న సురేష్ కదలికలను కనిపెడుతూ వచ్చారు. సురేష్ కదలికలపై నెల రోజులుగా రెక్కి నిర్వహిస్తున్న కిరణ్ కుమార్ హైదరాబాద్ నుంచి కారులో చెరువుగట్టు వరకు వచ్చాడు. హత్యకు అవసరమైన కత్తులు, మాస్కులు, టోపీలు, గ్లౌజులను కొనుగోలు చేశాడు. చెరువుగట్టు వద్ద ఉన్న మూషం జగదీష్తో కలిసి బైకుపై చెర్లపల్లి వరకు, అక్కడి నుంచి రామగిరి చేరుకున్నారు.
పథకం ప్రకారం సురేష్ షాప్ వెనకాల అప్పటికే ఉంచిన బైక్ తీసుకుని కలర్ ల్యాబ్ వద్దకు వచ్చారు. తమకు ఫోటోలు, ప్రింట్లు కావాలని సురేష్ను నిందితులిద్దరూ అడిగారు. అర్జెంటుగా కావాలని రిక్వెస్ట్ చేయడంతో ఫోటోలు ప్రింట్ ఇచ్చే పనిలో సురేష్ నిమగ్నమయ్యాడు. ఇదే అదునుగా భావించిన కిరణ్ కుమార్, జగదీష్లు కత్తులతో సురేష్ గొంతు కోసి వీపు, పొట్ట భాగంపై దారుణంగా దాడి చేశారు. ఈ దాడిలో అక్కడికక్కడే సురేష్ చనిపోయాడు. ఘటనా స్థలం నుంచి బైకుపై నిందితులు హైదరాబాద్కు పారిపోయారని పోలీసులు చెబుతున్నారు.
నల్గొండ టౌన్ లో మనకి 11/04/2025 రోజు మనకి మణికంఠ లేజర్ కలర్ ల్యాబ్, దీని ఓనర్ సురేష్ గడపాటి మర్డర్ రిపోర్ట్ అయిందండి. సో ఇద్దరు వ్యక్తులు, అన్నోన్ వ్యక్తులు వచ్చేసి ఒక ఫోటో ప్రింట్అవుట్ కావాలి అని చెప్పేసి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చి, అతను ఆ పెన్ డ్రైవ్ నుంచి ఆ ఫోటో తీసి ప్రింట్అవుట్ చేసే సమయంలో ఎవరు లేకపోవడంతో ఆ టైంలో వెనక నుంచి బ్యాక్ నుంచి వచ్చి స్టాబింగ్ చేసి 18 టైమ్స్ స్టాబ్ చేసి గొంతు కోసి చంపడం జరిగింది.
మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తులో ఈ హత్యకు స్కెచ్ వేసిన నరేష్ మామ, మాజీ పోలీస్ అధికారి వెంకటయ్య, డిటెక్టివ్ చిక్కు కిరణ్ కుమార్, మూషం జగదీష్, నరేష్ భార్య ఉమామహేశ్వరను అరెస్టు చేశారు. నిందితుల నుండి కారు, 2 బైకులు, 4 సెల్ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు.
డిఎస్పీ గారి ఆధ్వర్యంలో 2 టౌన్ సిఐ గారు, 1 టౌన్ సిఐ గారు, మన ఎస్ఐ రూరల్ గారు, ఎస్ఐ తిప్పర్తి ప్రాపర్ గా వర్కౌట్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనము ఒక మారుతి జెన్ కార్, ఒక టూ బైక్ సీజ్ చేయడం జరిగింది. ఒక 6 సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ మనం రిమాండ్ పంపుతున్నాం.
సురేష్ హత్య సమాజంలో మానవ సంబంధాలు ఏ స్థాయికి దిగజారాయో తెలపడానికి ఓ నిదర్శనంగా నిలుస్తుందనడంలో అతిశయోక్తి లేదు. ప్రాణాలు నిలబెట్టాల్సిన డాక్టర్ పగతో కళ్లు మూసుకుపోయి హత్యకు పథకం రచించడం అత్యంత దారుణమైన విషయం. ఇక రిటైర్డ్ ఎక్సర్సైజ్ సీఐ వెంకటయ్య ఉద్యోగం చేసేటప్పుడు ఎన్నో సమస్యలను పరిష్కరించిన వ్యక్తి. తప్పుడు మార్గంలో ఉన్న కూతురు ఆలోచనలు సరిదిద్దించాల్సింది పోయి తానే స్వయంగా నేరానికి పాల్పడటం, మరోవైపు దేశ రక్షణ కోసం నేవీలో పనిచేసే సమయంలో దేశం కోసం తన జీవితాన్ని అంకితం చేస్తానని ప్రతిజ్ఞ చేసిన కిరణ్ కుమార్ ఇప్పుడు సుపారీ డబ్బుతో మరొకరి ప్రాణం తీయడానికి వెనకాడకపోవడం, ఇవన్నీ చూస్తుంటే వ్యవస్థలపై ప్రజలకున్న నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుంది.